యేసు రక్షించును, యేసు కాపాడును, యేసు స్వస్థపరచును. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 7వ వచనం. బాప్టిస్టు మందిరం వారు నిర్వహించు 3వ వార్షికోత్సవ రక్షణ సువార్త సభలు 2025 మే నెల 7, 8 తేదీలలో, అనగా బుధ గురువారం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఈ యొక్క మీటింగ్స్ జరుగుతున్నాయి. మరి ఈ మీటింగ్స్కు వాక్యోపదేశకులుగా పాస్టర్ కమలాకర్ గారు, సజీవుడైన క్రీస్తు మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, అల్లూరు ప్రాంతంలో బలముగా సేవ చేస్తున్న దైవ సేవకులు మన మధ్యలోనికి రావడం కలుగుతుంది. మీ బంధువులను, మీ స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, గ్రామమును అందరినీ కూడా ఈ మీటింగ్స్కి ఆహ్వానించండి. అందరికి కూడా సంఘము మంచి భోజనాలని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ప్రేమతో ఆహ్వానించేవారు సంఘ కాపరి పాస్టర్ హెన్రీ ఆమోస్ గారు, అలాగే బాప్టిస్టు మందిర సంఘస్థులు. మరి మీ బంధువులు, మీ స్నేహితులు ఒకవేళ వారికి ఏదైనా వివరాలు దీని గురించి తెలియాలంటే కింద ఫోన్ నెంబర్లు కూడా వ్రాయడం జరిగింది. కాబట్టి ఈ మీటింగ్స్ కొరకు మీరు ప్రార్థన చేయాలని కోరుతున్నాము. మరి ఈ మీటింగ్స్ మే నెలలో 7, 8 తేదీల్లో జరగనై ఉండగా దేవుడు ఆ రోజున మన ప్రాంతంలో, మన గ్రామంలో అద్భుతం చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.